బేడజంగం వారికి ఎస్సీ సర్టిఫికెట్లు మంజూరు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని బేడజంగం హక్కుల పోరాట సమితి ఏపీ రాష్ట్ర కమిటీ అధ్యక్షులు వై మధు డిమాండ్ చేశారు. బేడజంగం వారు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, అభివృద్ధి పరంగా వెనుకబడి ఉన్నారన్నారు. ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ రాష్ట్రంలో జంగం కమ్యూనిటీ 59 కులాల్లో సీరియల్ నెంబర్ 9లో ఉండేదన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో 2008 వరకు ఎస్సీ సర్టిఫికెట్ జారీ చేసేవారని చెప్పారు. అదే ఏడాది జూలై నుంచి ఇప్పటి వరకు క్యాస్ట్ సర్టిఫికెట్స్ జారీ చేయడం లేదన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు నారా చంద్రబాబు నాయుడు, లోకేష్లు తమకు ఇచ్చిన హామీని నెరవేర్చాలన్నారు. అసెంబ్లీలో తీర్మానం చేసిన నివేదికను కేంద్రానికి పంపాలని కోరారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ ముందు రిలే నిరాహార దీక్షలతో పాటు ఆందోళనలను చేయనున్నట్లు హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. నా పేరు మోతు గౌరీశ్వరరావు. రాష్ట్ర యూత్ నాయకులుగా బెడాబుడజంగం కులానికి నేను వర్క్ చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం బెడాబుడగ జంగం కులం పడుతున్న ఇబ్బందులు అది వర్ణనాతీతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ శ్రీ రాజ్యాంగం రచించిన సీరియల్ నెంబర్ 9లో షెడ్యూల్ కులాల్లో బెడాబుడగ జంగం కులం సీరియల్ నెంబర్లో పొందుపరచడం జరిగింది. అలానే ఆ రోజు నుండి 2008 వరకు కూడా బెడాబుడగ జంగం కులం అనేక సర్టిఫికేట్ అనేక ఊర్లో కూడా తీసుకోవడం జరిగింది. మా కులవృత్తి గుమ్మటి తాంబరతో అన్ని ఏరియాలు కూడా తిరుగుతూ కులవృత్తిని ప్రచారం చేస్తూ కళని అందరికీ తెలియజేయడం జరిగింది. అలానే 2008లో కొన్ని బోగస్ సర్టిఫికేట్లు తీసుకోవడం వల్ల కొంతమంది నిజమైన బుడగ జంగాలు ఆంధ్రప్రదేశ్లో లేరనేసి 144 జీవో తీసుకురావడం జరిగింది. మా బుడగ జంగాల్లో నిరక్షరాస్యులు ఎక్కువ, చదువుకి దూరంగా ఎప్పుడూ కూడా భిక్షాటన చేసుకుంటూ అలానే చిన్న చిన్న ఈత చేపలు అల్లుకుంటూ కుటుంబ జీవనం గడిపేవాళ్ళు. అలానే అలా ఈ ప్రభుత్వంతో అనేక విధాలుగా మేము ఉద్యమాలు పోరాటాలు చేయగా మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీకాకుళం జిల్లా నుండి విజయవాడ వరకు కూడా పాదయాత్ర చేసి అలానే ఆమరణ నిరాహార దీక్ష చేయగా అప్పుడు 2017లో ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మహాసభ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సభలో మా కులంపై జేసీ శర్మ కమిషన్ వేయడం జరిగింది. అలానే జేసీ శర్మ కమిషన్ 17 నెలలు అలానే పర్యటన చేస్తూ 2020లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి బుడగజంగం ఆంధ్రప్రదేశ్ జిల్లాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారు. అలానే వాళ్ళు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, విద్యపరంగా అన్ని విధాలుగా వెనకబడి ఉన్నారు. వాళ్ళు వెంటనే ఎస్సీలుగా గుర్తించి వాళ్ళకి ఎస్సీ సర్టిఫికేట్ మంజూరు చేయవలసిందిగా కోరుతున్నామనేసి ఒక నివేదికను కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అందించడం జరిగింది. అది అసెంబ్లీలో ఆమోదం తెలిపి కేంద్ర ప్రభుత్వానికి కూడా పంపించడం జరిగింది. కానీ మా దురదృష్టవశాత్తు మళ్ళీ ఆర్జీఏ నుండి ఆ ఫైల్ మళ్ళీ వెనక్కి రాగింది. దాన్ని చేసేలోపే ప్రభుత్వం కూడా మారిపోవడం జరిగింది. అప్పుడులో గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప పాదయాత్ర చేస్తున్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కలిసి మా సమస్యను వివరించగా, నేను ముఖ్యమంత్రి అయితే కంపల్సరీ 3 నెలల్లో మీకు సర్టిఫికేట్లు మంజూరు చేస్తానని తెలియజేయడం జరిగింది. అతను ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా శ్రీకాకుళంలో జరుగుతున్న సన్నబియ్య కార్యక్రమంలో మేము అతను వెళ్ళి కలవడం జరిగింది. అతను మాపై 5/9/2020లో 2019లో మాపై మళ్ళీ వన్ మ్యాన్ కమిషన్ని పొడిగిస్తూ దాన్ని వేయడం జరిగింది కమిషన్ని. అలానే అప్పుడులో ఉన్న ఉమ్మడి జిల్లా 13 జిల్లాలు కాకుండా 2019లో ఉన్న 26 జిల్లాల్లో కూడా పూర్తిగా జేసీ శర్మ పర్యటన చేస్తూ బుడగజంగం కులం ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు, వాళ్ళకి అంటరానితనం ఉంది, వాళ్ళు అనేక విధాలుగా ఇబ్బందులు పడుతున్నారని కూడా నివేదిక అందించడం జరిగింది. ఆ నివేదిక 2020లో కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇలాగే ఆ నిర్లక్ష్యం వహించడం వల్ల మా రాష్ట్ర అధ్యక్షులు ఇడుపులపాయ నుండి ఇచ్చాపురం వరకు 3649 కిలోమీటర్ల సైకిల్ యాత్ర చేయగా దాని ప్రతిఫలంగా 21/9/2023న ఆంధ్రప్రదేశ్లో ఆమోదం తెలిపి దాన్ని కేంద్రానికి పంపించడం జరిగింది. ఇప్పుడు మొన్న జరిగిన ఎలక్షన్లో మన యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారిని కూడా కలిసి మా సమస్యను తెలియజేయడం జరిగింది. ఇది మా నాన్నగారు ఉన్నప్పటి నుండి కూడా సమస్య, మీ సమస్యపై మాకు అవగాహన ఉంది, తప్పకుండా మన ప్రభుత్వం వస్తే తప్పకుండా మీకు న్యాయం చేసి ఎస్సీ సర్టిఫికేట్ మంజూరు చేసి మిమ్మల్ని అనేక విధాలుగా మేము ఆదుకుంటామని మాట ఇవ్వడం జరిగింది. అలాగే నందికొట్కూరు రోడ్ షోలో ప్రస్తుత ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా కలిసి మా సమస్యలు తెలియజేయడం జరిగింది. అతను కూడా తప్పకుండా మీకు మీ సమస్య నా దృష్టిలో ఉంది, మీ సమస్య ఫస్ట్ నేనే మీపై వన్ మ్యాన్ కమిషన్ వేయడం జరిగింది కాబట్టి తప్పకుండా కూడా నేను వచ్చిన ఈ అధికారంలోకి రాగానే మీకు తప్పకుండా మీకు న్యాయం చేస్తానని అతను కూడా మాకు మాట ఇవ్వడం జరిగింది. అలానే ఇప్పుడు ప్రభుత్వం 8 నెలలు అవుతున్నా కూడా మా పైన చిన్న చూపే కానీ ప్రస్తుతానికి ఆర్జీఏ నుంచి వెనక్కి వచ్చిన ఫైల్ పైన ఇప్పుడు కూడా 4వ నెల 4వ తేదీ 12 నెల 2024న వెనక్కి వచ్చిన కమిషన్పై కూడా ఎవరు కూడా మాట్లాడడం జరగట్లేదు. ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బుడగ జంగాల పరిస్థితులు ఉన్నాయంటే కుల సర్టిఫికేట్ లేక సంక్షేమ పథకాలే కాదు, వృద్ధులకి, వికలాంగులకి, దివంగులకి వీళ్ళందరికీ కూడా పెన్షన్ తీసుకునే వెసులుబాటు లేదు. ప్రస్తుతానికి ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మా బతుకులైతే ఇప్పుడు వచ్చి మాకేమీ మారలేదు. 17 సంవత్సరాల నుంచి మేము పడుతున్న బాధ వర్ణనాతీతం. అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నాం. గత ప్రభుత్వంలో కూడా ఇలానే జగన్మోహన్ రెడ్డి గారు మొరపెట్టుకోగా బుడగజంగం కులానికి అందడానికి నవరత్నాలు అందే విధంగా బుడగజంగం కులానికి కుల ధృవీకరణ పత్రం కాకుండా స్వయ ధృవీకరణ పత్రం ద్వారా బుడగజంగాలకు అందించాలి వీళ్ళకి పథకాలు అనేసి ఒక జీవో 149 నోట్ నెంబర్ ఒక జీవో రిలీజ్ చేయడం జరిగింది. దాంతో తల్లి అమ్మఒడే కాదు, చేయూత పథకమే కాదు, అలా బుడగజంగానికి కుల సర్టిఫికేట్ లేకుండా సెల్ఫ్ సర్టిఫికేట్ ప్రకారంగా తీసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అది కూడా రద్దయింది. ఇప్పుడు మేము కావాల్సిన డిమాండ్స్ ఏంటంటే బుడగజంగం కులానికి కేంద్రం నుంచి రాష్ట్రానికి వచ్చిన నివేదికని 24 నుంచి జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో ఆమోదం తెలిపి వెంటనే కేంద్రాన్ని పంపించి మాకు న్యాయం చేయాలి. తదుపరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అర్హులైన పథకాలన్నీ కూడా ప్రస్తుతానికి అమలవుతున్న మన ఎన్టీఆర్ ఇల్లే కాదు, అలానే నెక్స్ట్ అమలవుతున్న ఆడవాళ్ళకి 2500 రూపాయల పథకమే కాదు, అలాగే తల్లికి వందనమే కాదు, అలానే అందుకే పథకాలు కూడా బుడగజంగాలకి పెన్షన్లు ముఖ్యంగా ఎంతోమంది ఆంధ్రప్రదేశ్లో ఉన్న 2008 నుండి ఈ రోజు వరకు కూడా వికలాంగులు, భర్తను కోల్పోయిన వాళ్ళు వికలాంగులు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు. వయసు దాటిపోయి 40-60 సంవత్సరాల్లో ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ వస్తుంటే 70-72 సంవత్సరాలు ఉన్న ముసలాళ్ళకు కూడా మా బుడగజంగం కులాల్లో పెన్షన్ తీసుకోలేని పరిస్థితి ఎదుర్కొంటున్నాం. కాబట్టి వెంటనే సంక్షేమ పథకాలు, పెన్షన్లు బుడగజంగాలకి స్వయ ధృవీకరణ పత్రం ద్వారా అందే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ పరంగా.